హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఇవాళ పచ్చి పులుసు. ఇది పాతకాలపు రెసిపీ అండి. 100 ఏళ్ల నాటి రెసిపీ. ఆ కాలంలో చేసుకునే పులుసు అన్నమాట. దీనికి ఏంటంటే ఆయిల్ అక్కర్లేదు, మనం స్టవ్ మీద వండుకునే పని లేదు. 5 నిమిషాల్లో రెడీ అయిపోయే పులుసు ఈ పచ్చి పులుసు. పాతకాలంలో చాలా ఎక్కువగా చేసుకునేవారు. మనం ఈ కాలంలో కూడా అందరికీ ఎలా చేసుకోవాలో చూపించడానికని ఇవాళ ఇది చేశాను అనమాట. Welcome to Ammamma gari kuttumbam. ఈ పచ్చి పులుసు అనేది ఎలా చేయాలో చూద్దాం. చాలా సూపర్గా బాగుంటుందండి, కమ్మగా ఉంటుంది. ఇది ఎలా చేయాలంటే ముందుగా ఏంటంటే మనం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని రెడీ చేసుకోవాలి. చిన్న ముక్కలు కట్ చేసుకోవాలండి, అప్పుడే బాగుంటుంది. అలాగే ఉప్పు తీసుకోవాలండి. అలాగే ఒక గ్లాస్తో కొంచెం మంచినీళ్ళు అనేవి తీసుకోవాలి. ముందుగా ఏంటంటే కొంచెం నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అనేది ముందే మనం నానబెట్టుకొని రెడీ చేసుకోవాలి. అంతేనండి, ఇంకేమీ ఇంగ్రీడియంట్స్ అక్కర్లేదు, ఇవే చాలు పులుసుకి. మనం కట్ చేసుకున్నాం కదండి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు, వాటిని ఏంటంటే బాగా చేత్తో మెదుపుకోవాలి. మెదిపితే అదేంటంటే ఉల్లిపాయలోంచి వాటర్ అనేది బయటకు వస్తుంది కాబట్టి అది మెత్తగా అవుతుంది అనమాట. అంటే మరీ మెత్తగా కాదు, కొంచెం ఇలాగా చిన్న మెత్తబడుతుంది ఉల్లిపాయ అనేది, అప్పుడు టేస్ట్ బాగుంటుందండి ఉల్లిపాయ టేస్ట్. అలా మెదుపుకున్న తర్వాత వేరే బౌల్ తీసుకొని మనం ముందుగా నానబెట్టుకున్నాం కదండి చింతపండు, ఆ చింతపండు ఏంటంటే బాగా అదంతా జ్యూస్ అంతా తీసుకొని వాటర్ అనేది ఈ బౌల్లో వేసుకోవాలి. ఈ చింతపండు అనేది చూసుకొని వేసుకోవాలండి, మరీ పుల్లగా ఉంటే బాగోదు. జస్ట్ మనం తినేలాగా వేసుకుంటే సరిపోతుంది. జస్ట్ ఒక నిమ్మకాయ సైజు చింతపండు అయితే సరిపోతుందండి. ఇలా చింతపండు జ్యూస్ అంతా కొంచెం వాటర్ లాగా వేసుకోవాలి, చిక్కగా వేసుకోకూడదు, వాటర్ లాగా వేసుకుంటే బాగుంటుంది. ఇలా వేసుకున్నాం కదండి, ఇది రెడీ అయిపోయింది కదా. ఇందులోనే ఈ చింతపండు రసానికి సరిపడినంత ఉప్పు అనేది మనం వేసుకోవాలి. ఉప్పు అనేది కొంచెం ఎక్కువ పడుతుంది, ఎందుకంటే పులుపు మీద ఉప్పు అనేది కొంచెం ఎక్కువ పడుతుంది. అలా ఉప్పు వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బాగా మెదుపుకొని రెడీ చేసుకున్నాం కదండి, అవి కూడా అందులో వేసుకోవాలి. ఆ చింతపండు నీటిలోని చింతపండు, ఉప్పు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కలుపుకొని బాగా చేత్తోనేంటంటే అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. అప్పుడే ఆ ఉల్లిపాయల్లోకి ఆ చింతపండు జ్యూస్ అనేది వెళ్ళి మనకి అన్నంలో ఈ పులుసు వేసుకొని తింటున్నప్పుడు ఆనియన్స్ అనేవి చాలా బాగుంటాయండి, కమ్మగా ఉంటాయి, టేస్టీగా ఉంటాయి.
అంతేనండి, పచ్చి పులుసు రెడీ అయిపోయింది. చూస్తూ చూస్తుండగానే పులుసు రెడీ అయిపోయింది చూసారా. దీనికి ఆయిల్ అక్కర్లేదు, పోపు పెట్టక్కర్లేదు, స్టవ్ మీద పని అనేదే లేదు. చిటికలో కమ్మగా రెడీ అయిపోయే పులుసు ఈ పచ్చి పులుసు. ఇది డైటింగ్ చేసిన వాళ్ళకి కూడా మంచిది, ఎందుకంటే ఆయిల్ ఉంది కాబట్టి చక్కగా తినచ్చు. ఇందులోని అప్పడం ఉంటుంది కదండి, అది స్టవ్ మీద కాల్చుకొని తింటే ఈ పులుసులోకి కాంబినేషన్గా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోని చక్కగా పచ్చి పులుసు ఉల్లిపాయలతో కలిపి పచ్చిమిరపకాయ అన్నీ వేసుకొని చక్కగా కలుపుకొని అప్పడం నంచుకొని తింటే ఇంకా ఆ టేస్టే వేరండి అసలు. ఇది ఇంకా ఏది పనికిరాదనమాట, అంత బాగుంటుంది. చిటికలో చేసుకునే రెసిపీ అండి. పాతకాలంలో అమ్మమ్మలు నానమ్మలు చేసుకునే రెసిపీ. ఒకసారి ఇది కూడా ట్రై చేసి పిల్లలకి పెట్టి చూడండి, ఎలా ఉంటుందో మీకే తెలుస్తుంది. ఈ పచ్చి పులుసు అనేది ఎండాకాలంలో చేసుకుంటే చక్కగా చలవ చేస్తుందండి, ఒంటికి కూడా చలవ చేస్తుంది, బాగుంటుంది కూడా. మీరు ఒకసారి ట్రై చేయండి. పాతకాలపు రెసిపీ కదండి, ట్రై చేసి టేస్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని ఎంకరేజ్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్తో కలుస్తానండి. ఉంటానండి, బాయ్.